మొన్న ఎవరో ఒకళ్ళు ఒక వీడియో చేసి పెట్టారు. ఏమని? లోకేష్ గారిని సీఎం అని చేయమని. అది ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, సీఎం అని చేయమని పెట్టారు. కానీ అందరి కామెంట్లు ఏం పెట్టారో తెలుసా? ఒక్కొక్కళ్ళేమో పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని పెట్టారు, ఒకళ్ళేమో ఎన్టీఆర్ సీఎం అవ్వాలని పెట్టారు. వాళ్ళ తాతగారు వారసులు, ఆయన ఎన్టీఆర్ గారే న్యాయం అది, ధర్మం అది, లేదా బాలకృష్ణ గారు అవ్వాలి, అంతేగాని లోకేష్ ఎలా అవుతాడు? చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు ఇచ్చేసినంత మాత్రాన చంద్రబాబు నాయుడు గారు అది అది కా అది కాదు, అది రామారావు గారు పెట్టారని ఈ కామెంట్లన్నీ కూడా మీరు ఒక్కసారి ఆ వీడియో చూడండి, ఆ కామెంట్లన్నీ చదవండి. ప్రజల్లో ప్రజల్లో ఉన్న అభిప్రాయాలన్నీ ప్రజలు బయటపెట్టి ఆ మహాసేన అని అతను ఆ వీడియో చేశాడు. అతను పిచ్చ తిట్లు తిట్టాడు. ఆయన మళ్ళీ ఇంకొక వీడియో చేశాడు అనమాట, నన్ను అన్ని తిట్లు తిడతారా అని చెప్పేసి. మన ప్రజలు వాళ్ళ మనసులో కూడా కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా. ఏదో మనం వాళ్ళ నిర్ణయమే కాదుగా, ప్రజల నిర్ణయమే కదా ఏదైనా. వాళ్ళ నిర్ణయం అలాగుందన్నమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంది. ఒకళ్ళు రామారావు ఎన్టీఆర్ సీఎం అవ్వాలంటున్నారు, ఒకళ్ళు పవన్ కళ్యాణ్ అవ్వాలంటున్నారు, ఒకళ్ళు బాలకృష్ణ అవ్వాలంటున్నారు, కొంతమంది లోకేష్ గారు అవ్వాలంటున్నారు. ఇలా ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కోలా చెప్పారు. ఈ మహాసేన అన్న అతను నవ్వుతే పిచ్చ తిట్లు తిట్టారు. ఆ కామెంట్లు చదువుతుంటే నాకే నవ్వు వచ్చింది, మరి దారుణంగా తిట్టారు ఆయన్ని. పాపం ఆయన కూడా నన్ను ఇలా తిడతారా అని చెప్పేసి ఆయన కూడా అడిగాడు, అడుగుతున్నాడు, మరి అంత దారుణంగా కామెంట్లు పెడతారా, నాకు అన్ని బూతులు తిడతారా నన్ను అని. కాబట్టి ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం ఉంటుంది. నా అభిప్రాయము కూడా నాకు ఇంకోలాగా ఉంటుంది, ఇంకొకళ్ళ అభిప్రాయం ఇంకొకలాగా ఉంటుంది. అలాగే ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం. కాబట్టి ఎవరు సీఎం అవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారు తనంతరం కదా ఆలోచించేది. ఇప్పటి నుంచే ఎందుకు, ఇప్పటి నుంచి అనవసరం కదా. ఈ ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారే సీఎం కదా. పవన్ కళ్యాణ్ గారికి సీఎం పదవి ఎలా ఇస్తారు? చంద్రబాబు నాయుడు గారు నూట ముప్పై ఐదు సీట్లు గెలిచారు మొత్తం వీళ్ళు. నూట ముప్పై ఐదు సీట్లకి అసలు తొంభై సీట్ల తొంభై సీట్లకే ఒక ఒక సీఎం అవుతారు. అలాంటిది నూట ముప్పై ఐదు సీట్లు గెలిచిన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి ఎలా ఇస్తారు సీఎం పదవి? ఇవ్వరు కదా. పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని రాసి పెట్టుంటే అవుతారు, అది అది ఓన్గా అవ్వాలి. అంతేగాని కూటమిలో ఇందులో కలిసి తన సీఎం అవటం అంటూ పాసిబుల్. తను విడిగా పోటీ చేసి విడిగా గెలిచి అప్పుడు సీఎం అవ్వాలి తను.
అంతే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ తను చేయలేకపోతున్నాను, నాకు ఏజ్ ఎక్కువైంది, నా కొడుక్కిస్తాను అని అంటే అది అంత అతని కొడుక్కి అతను ఇచ్చుకుంటాడు ఈ ఐదేళ్లలో తప్ప పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వరు కదా. అది కరెక్ట్ కాదు కదా. ఈ ప్రేక్షకులు కానీ ఈ ప్రజలు కానీ అడగటం అయితే అది అయితే నాకు తెలిసి కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఎలక్షన్లో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేసి తెలుగుదేశం విడిగా పోటీ చేసుకుని అప్పుడు ఎవరు సీఎమ్మో ఎవరు పిఎమ్మో వాళ్ళు తెలుసుకోవాలి. అంతేగాని ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వటం అంటే కుదరదు. ఇంకా భవిష్యత్తులో ఎన్టీఆర్ గారు సీఎం అవ్వాలని చాలామంది పెట్టారు. ఎన్టీఆర్ గారు సీఎం అవ్వాలని ఎన్టీఆర్ గారికి ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే అతనికి అలాంటి ఆలోచన లేదు. ఎన్టీఆర్ గారిని ప్రశాంతంగా మూవీస్ చేసుకునే ఉండి ఈ జంజాటంలోకి అప్పుడే లాక్కండి. భవిష్యత్తులో తప్పకుండా ఆయన సీఎం అవుతాడు. ఆయన నుదుటి మీద అవుతే అది రాసి పెట్టుందని అందరికీ తెలుసు. ఇప్పుడు పవన్ ఇప్పుడు ఎన్టీఆర్ గారిని మధ్యలోకి లాక్కండి. ఇంకా సీఎం బాలకృష్ణ గారికి సీఎం అవ్వాలని ఆయనకి లేదు కాబట్టి ఆయన ఎమ్మెల్యే కాడే ఆగిపోయారు. ఆయన సీఎం అవ్వాలంటే ఆయన ఎంపీ కింద పోటీ చేస్తేనే ఆయన సీఎం అవుతాడు. కాబట్టి బాలకృష్ణ గారికి అలాంటి ఉద్దేశం లేదనుకుంటా. ఎందుకంటే ఆయన పిల్లనిచ్చారు కాబట్టి బావగారికి కొంచెం అణిగి మణిగి ఉండాలి కాబట్టి ఆయన చెప్పింది బాలకృష్ణ గారు వినాలి కాబట్టి ఇంకా ఆయన గౌరవించాలి కాబట్టి బాలకృష్ణ గారికి అలాంటి ఆలోచన మనసులో ఉందేమో మనకు తెలియదు, కానీ పైకి అయితే లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా తెలివిగా బాలకృష్ణ గారిని ఎమ్మెల్యే కాడే ఆపేశారు. ఓకే, రాజకీయం రాజకీయం కదా, రాజకీయం రాజకీయం లాగే ఉంటుంది అని మనకి మాకు నాకైతే ఈ మధ్య తెలుస్తుంది. మీ అందరికీ చాలామందికి అన్నీ పెద్ద కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు కక్క మొక్క అన్నీ తినేసి ఉంటారు రాజకీయం గురించి. ఇప్పుడు చూడరాదా రోజా వచ్చి ఏం మాట్లాడుతుంది, మందు ఎక్కువైపోయింది, ఆడపిల్లలకి అన్యాయం జరిగితే పట్టించుకోవట్లేదు, గంజాయి వచ్చేసింది, డ్రగ్స్ వచ్చేసింది, తెలుగుదేశం ప్రభుత్వం ఏమి చేయలేకపోతుంది, ఆడపిల్లల్ని కాపాడలేకపోతుంది అంటుంది. ఆరు వేలు ఆరు వేల ఆరు వందల మందికి ఇలా ప్రభుత్వంలో జరిగిన మానభంగాల గురించి ఒక్కళ్ళని వెళ్ళి ఈవిడ లేడీ అయ్యి ఉండి కూడా పలకరించలేదు వెళ్ళి. ఆశయం ఆశయం అనమాట. బ్రహ్మానందం గారి హాస్యం చెప్తే మనం పడి పడి నవ్వుతాం కదా. ఈ రోజా గారు కూడా హాస్యాలు చెప్ హాస్యం చెప్తున్నారు ఈ మధ్య. మనం కూడా పడి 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 నవ్వాలి అని. అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇది నాకు అవి ఆ కామెంట్లు చూసి నాకు ఈ వీడియో చేయాలనిపించింది. అంటే ఒక్కొక్కరి మనసులో ఒక అభిప్రాయం ఉంటుంది కాబట్టి అది చెప్పాలనిపించింది. రాజకీయాలు అంతే, రాజకీయాలు మంచి చేసినా చేశారని చెప్పరు. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు వరదలు వచ్చినప్పుడు ఏంటది పడవలో వెళ్ళి అర్ధరాత్రి ఆ వయసులో నిజంగా చాలా గ్రేటు. అది అవుతే మాత్రం నేను బీసీవైలో ఉన్నా సరే నేను దాన్ని దాన్ని మాత్రం నేను రాజకీయం చేయను, ఆయన్ని నేను అభినందిస్తాను. వెళ్ళి ఇలా ఇలా మీకు వాళ్ళు బాధపడుతుంటే నేనున్నాను మీకు, ఇలా సైగులు చేసి అని ఆయన సైగులు చేసి వాళ్ళకి భోజనాలు అందించి పడవలో అలా తిరుగుతుంటే వయసులో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు బంగ్లాలో నుంచి బయటికి రాకుండా ఆయన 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 ఇష్టం ఆయన లోపలే కూర్చుని బయట ఈ రోజా గారిని ఏమో రోజా గారు మైక్ ఇచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారిని తిడదామా, పవన్ కళ్యాణ్ గారిని తిడదామా, లోకేష్ గారిని తిడదామా అని ఈవిడ, ఇంకా జగన్మోహన్ కొడాలి నాని గారు వీళ్ళంతా తిట్లు పంచాంగమే తప్ప ప్రజలకి నేర్పింది, యూత్కి నేర్పింది బూతులు పంచాంగం తప్ప ఒక సీఎం ఎలా ఉండాలి, ఒక పిఎం ఎలా ఉండాలి, ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలి, ఒక లేడీ ఎమ్మెల్యే ఎలా ఉండాలి, లేడీ ఎంపీ ఎలా ఉండాలి, ఆడపిల్లలకి అన్యాయం జరిగితే పరిగెత్తుకుంటా ఒక లేడీ ఎంపీ వెళ్ళాలని చెప్పి కూడా తెలియలేదు వాళ్ళకి హాస్యం. వాళ్ళు ఇప్పుడు వచ్చి గంజాయి గురించి మాట్లాడుతుంటే గంజాయి చెట్లు సచివాలయంలో పెంచుతుంటే మీడియా వీడియోలు తీసి పెడితే కూడా దిక్కు దివాణం లేదు. పోలీసులు, అమ్మో పోలీసులు మరీ దారుణం. పుంగనూరులో రఘువీరారెడ్డి, కృష్ణారెడ్డి, ఇంకేయో రెడ్లు, మొత్తం రెడ్లే. రామచంద్ర యాదవ్ గారిని ఎంత హింస పెట్టారనుకున్నారు వాళ్ళు. వాళ్ళు చేసిన పనులు ఇంత అంతా కాదు. పుంగనూరులో రామచంద్ర యాదవ్ గారు చీరలు తీసుకొస్తే తీసేసుకున్నారు, అవి పంచిపెట్టారు మొన్న ఎలక్షన్లో. రామచంద్ర యాదవ్ గారు గడియారాలు తీసుకొస్తే అందులో మందు ఉందని చెప్పేసేసి పోలీసులు అవి హ్యాండ్ ఓవర్ చేసుకుని అందులో మందు బాటిల్స్ పెట్టి మందుందని చెప్పేసి ప్రసారం చేసి అవి మళ్ళీ వాళ్లే పంచిపెట్టుకున్నారు. పోలీసులు దారుణమైన పోలీసులు పుంగనూరులో మాత్రం. మరి ఇంత దౌర్ దౌర్భాగ్యం అన్న అంతా ఈ ఐదేళ్లలో వైసీపీ నాయకులు మొత్తం చూపించేశారనమాట. పోలీసులంట తెలుగుదేశం వాళ్ళ మాట వింటున్నారంట. మన ఎవరో రోజా గారు అంటున్నారు, పోలీసులు పోలీసుల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టారు తెలుగుదేశం వాళ్ళు. ఏంటంటే వాళ్ళకి మీరిచ్చినంత అధికారం ఇవ్వలేదు, మీరు ఇచ్చినంత కొమ్ములు ఇవ్వలేదు. ఇప్పుడు పోలీసుల్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచారు. తెలుగుదేశంలో అంటే ఇది నేను పార్టీ పరంగా చేస్తలేదు, మామూలుగా నేను నా అభిప్రాయాలు, ప్రజల అభిప్రాయాలు చెప్తున్నాను. ప్రజలు మాట్లాడే మాటలు మా మేము విన్నా విన్నంత వరకు చెప్తున్నాం, అంతేగాని ఇది పార్టీకి సంబంధించి పెట్టే వీడియో అయితే కాదు. మరి అప్పుడు ప్రజలు తిండి లేక సచివాలయం అన్న అన్నా క్యాంటీన్ ఇలా వచ్చి ఇలా అన్నా క్యాంటీన్ తీసేశాడు. ఇప్పుడు చూడు, అన్నా క్యాంటీన్ వల్ల ఎంతమంది పది రూపాయలు తీసుకుని కడుపు నిండా అన్నం తింటూ వాళ్ళు అడుక్కునే వాళ్ళు కూడా అడుక్కోవడం కూడా తగ్గించేశారు తగ్గించేశారు ఇప్పుడు వాళ్ళకి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు చూసుకుని శుభ్రంగా కడుపు నిండా తినేసి చక్కగా తొంగుంటున్నారు. ఆ అన్నం కోసం హోటల్లో తినటానికి వంద రూపాయలు నూట యాభై రెండు వందలు చూసుకోవటానికి వాళ్ళకు రోజుకి ఒక్కోసారి టిఫిన్కి భోజనానికి అన్నిటికీ వాళ్ళ డబ్బులు అడుక్కోవడానికి వాళ్ళకి చాలా కష్టం అనిపించేది. ఇప్పుడు కడుపు నిండా అడుక్కునే వాళ్ళే కాదు, వ్యాపారస్తులు, బిజినెస్ చేసేవాళ్ళు, రోడ్ల మీద వెళ్ళేవాళ్ళు, ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు అందరూ అన్నా క్యాంటీన్లో భోంచేస్తున్నారు. ఇది అద్భుతం కదా. సచివాలయం ఇలా రాగానే ఇలా సచివాలయం పడేసేసాడు. మన కరోనా టైంలో మనల్ని ఎంత ఆదుకునేది ఆ సచివాలయం, అవునా? మనల్ని ఎంత ఆదుకునేది అసలు. ప్ర ప్రజల సొమ్ముని నీ ఇష్ట ప్రకారం నువ్వు సీఎం అవుతే పడేసే అధికారం నీకు ఎవరిచ్చారు జగన్మోహన్ రెడ్డి అనేసి మనం అడిగాం, ఆన్సర్ లేదు. తెలుగుదేశం వాళ్ళు అడిగారు, చంద్రబాబు నాయుడు గారు ఏడ్చారు కూడా సచివాలయం పడేస్తే. అందులో ఉద్యోగం చేసే వాళ్ళ పిల్లలు ఎంతోమంది నిరుద్యోగ పిల్లలు అందులో ఉద్యోగం చేసే వాళ్ళందరూ ఉసూరుమంటూ వెళ్ళిపోయారు. మా పాప కూడా చేసింది అక్కడ, మా పాప కూడా చదువుకుంటూ చేసింది. మా పాప కూడా పర్మనెంట్ చేస్తాననేసి ఆశపడ్డారు, పడేసేసావు. చంద్రబాబు నాయుడు గారు కరోనా టైంలో కూడా ఆయన పెట్టినయే ఆదుకున్నాయి మనల్ని. కరెంటు ఇరవై రెండు సంవత్సరాలు కరెంటు కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఆ కరెంటు ఈ రోజున మాకు కరెంటు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా మనకు వచ్చింది అంటే కొంత కూడా కరెంటు కూడా మన కేసీఆర్కి ఇద్దరు లాలూసి పడిపోయి కేసీఆర్ కూడా ఏంటి జగన్మోహన్ రెడ్డే గెలవాలి, గెలుస్తాడు, ఎందుకంటే ఆయనకి దోసి పెడుతున్నాడు కదా ఏపీలోకి తీసుకెళ్ళి, మనదంతా దోసుకున్నది సాలక కేసీఆర్ గారు ఇంకా జగన్మోహన్ రెడ్డిని దోసి పెట్టమంటున్నాడు. వీళ్ళిద్దరు లాలూసి పడిపోయి మళ్ళీ మన కేసీఆర్ గారు కేటీఆర్ గారు కూడా ఎవరు గెలుస్తారయ్యా అంటే జగన్మోహన్ రెడ్డే గెలుస్తాడు అని చెప్పాడు ఆయన. మరి హాస్యం హాస్యం మీరు నవ్వాలి, ఈ హాస్యానికి మీరు అవుతే నవ్వాలి. వేణు వేణు ఆయన పేరేంటి జ్యోతిష్కాలు చెప్తారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డే గెలుస్తాడు. ఏంటి జ్యోతిష్కులు కూడా ఆకట్టేసుకుని ప్రజలు నమ్మాలని చెప్పేసి వాళ్ళతో కూడా చెప్పించారనమాట. ఏమైంది ఆ వేణుస్వామి పని, అందరు మొహాన్ని ఊసారు. ఇప్పుడు సూర్యమంటూ ఎలా ఉన్నాడంటే మనిషి పేషెంట్ లాగా అయిపోయాడు, అందరు పెట్టిన టార్చర్కి, అందరు పెట్టిన శాపనార్థకాలకి. ఏదైనా ఒక రోజు అనేది వస్తుంది కాబట్టి మీరైనా ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డిని నమ్మొద్దు. మీరు ఆయనకి ఎప్పుడు ఓటేయొద్దు. ఆయన్ని మళ్ళీ పరిపాలన అప్పచెప్పారా అమ్మా ధర్మం, మళ్ళీ అన్నా క్యాంటీన్ తీసేస్తాడు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కట్టించిన రాజధాని కూడా పడేసేస్తాడు, గుర్తుపెట్టుకోండి. సచివాలయాన్ని పడేసేసినట్టే ఆయన నేను మూడు రాజధానులు కడతాను, ఈ రాజధాని మనకు వద్దని రాజధాని పడేసేస్తాడు. అప్పుడు మనం అలో లక్ష్మణ దేవుడా ఈ కర్మ అని ఏడ్చిన ఫలితం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు అలాగే ఉంటాయి. ఆయన పక్కన డమ డమ డోలా డోలు వాయి వాయించే వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని తిడితే హ్యాపీగా ఫీల్ అవుతాడని వాళ్ళది అదే డ్యూటీ, తిట్టడం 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 అది. కాబట్టి ఆలోచించుకోండి. మనకి రాజధాని పూర్తవుతుంది, చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారు పోలవరంలోను రాజధాని. కొంపతి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే మనకి రాజధాని మళ్ళీ ఉండదు. మళ్ళీ మనం రాజధాని లేనోళ్ళలాగానే మీకు మీ రాజధాని ఎక్కడా అంటే మాకు రాజధాని లేదని చెప్పుకోవాలి మనం. ఓకే, ఆలోచించండి. హాస్యం హాస్యం ఇదంతా హాస్యం అన్నమాట. రోజా గారు మాట్లాడిన హాస్యం. పాపం కొడాలి నాని గారు కొడాలి నాని గారు పాపం మీ మధ్య మాట్లాడలేకపోతున్నారు. మీరు కొంచెం ఆలోచించుకోండి. కొడాలి నాని గారు తిట్లు బూతులు అన్నీ ఆగిపోయి నీకు పేర్లు నాని గారు వీళ్ళందరూ కూడా. వంశీ వంశీ తెలుగుదేశంలో గెలిచి ఎంత చేశాడు, గెలిచిన తెలుగుదేశంలో వెళ్ళింది వైసీపీకి. రాజకీయం రాజకీయం అలాగే ఉంటుంది. రాజకీయం ఇవన్నీ ప్రజల అభిప్రాయాలు అబ్బా, నా అయితే కాదు. ఎందుకంటే మాతో మాట్లాడుతూ ఉంటారు కదా వాళ్ళు, వాళ్ళ అభిప్రాయాలన్నీ మరి ఇవన్నీ మన నేను చూసే వీడియోస్లో కామెంట్లు కానీ ప్రజల అభిప్రాయాలు కానీ నేను చెప్తున్నాను ఇవన్నీ. మీరు నా సొంత అని మాత్రం దయచేసి అనుకోకండి. కానీ జాగ్రత్త, మన రాజధాని.